ఇంతలో మంత్రిగారి గేటు దగ్గరికి టయోటా కారొచ్చి గేటుకి అడ్డంగా ఉన్న కారును చూసి సానుభూతితో ఆగిపోయింది. కారులో ఉన్న ఆయన 2-3 సార్లు హారన్ మోగించి లాభం లేక కారు దిగి చైతన్య కారు దగ్గరకు వచ్చాడు. ఆయన్ని చూడగానే పోలీసు చప్పున అటెన్షన్లో నిలబడి గేటు తెరిచాడు. చైతన్య కూడా కారు దిగింది. కారులో వచ్చిన ఆయన చైతన్య వైపు చూసి, కారు ట్రబులిచ్చిందాండి అన్నాడు. చైతన్య సమాధానం చెప్పలేదు. అతని వైపే చూస్తూ ఉండిపోయింది. అతని వయసు దాదాపు 50-60 మధ్యలో ఎక్కడైనా ఉండొచ్చు. తలలో అక్కడక్కడ తెల్ల వెంట్రుకలున్నాయి. కళ్ళు తీక్షణంగా ఉన్నాయి. ముక్కు సూదిగా కొనతేలుంది. అతను జేబులోంచి రుమాలు తీసి ముఖం తుడుచుకుంటూ ఉండగా అతని చేతి వేళ్లవైపు చూసింది. 6 వేళ్లున్నాయి. చప్పున చైతన్య అతని ఎడం చేతి వైపు చూసింది. ఎడం చేతికి కూడా 6 వేళ్లే ఉన్నాయి. విస్తుపోతూ అతని ముఖంలోకే చూస్తూ ఉండిపోయింది. తన సంగ్రామసింహ కూడా 12 వేళ్లే ఉండేవి. ఇతను సంగ్రామసింహ మా బంగ్లాకొచ్చారా అన్నాడతను. చైతన్య అతని ప్రశ్నకు సమాధానం చెప్పకుండా, మీ పేరు సంగ్రామసింహ అని అడిగింది. అతను తల ఊపాడు. నేను మీకు తెలుసా అన్నాడు. చైతన్య సమాధానం చెప్పలేదు. అతని వైపే చూస్తూ ఉండిపోయింది. తన పూర్వజన్మలోని కొడుకు ఇంత పెద్దవాడైపోయాడా? తనిప్పుడు అతన్ని బాబు, నాన్న అని పిలవగలదా? అతన్ని చూస్తుంటే తన తండ్రేమో అన్న భావం కలుగుతోంది గాని కొడుకు అనే ఆలోచన రావడమే లేదు. ఏమండి మాట్లాడరు, నేను మీకు తెలుసా? చైతన్య అప్రయత్నంగా తల అడ్డంగా తిప్పింది. ఎక్కడైనా చూసారా? లేదు, కానీ మీరు బోళాశంకరం గారికి బావమరిదిని అని పూర్తి చేశాడు సంగ్రామసింహ. తర్వాత ఏం మాట్లాడడానికి తోచలేదు. కారు వైపు చూశాడు. కారు ట్రబులిచ్చిందా? చైతన్య తల ఊపింది. మా మెకానిక్ వచ్చి బాగు చేస్తాడులేండి, అందాక వచ్చి లోపల కూర్చోండి. బంగ్లాలోకా? ఆ రండి. సంగ్రామసింహ ముందు నడిచాడు. అతని వెనకాలే భయం భయంగా చైతన్య లోపలికి వెళ్ళింది. అయితే సంగ్రామసింహ ఆమెను మంత్రిగారున్న హాల్లో నుంచి కాకుండా పక్క ద్వారంలోంచి తీసుకెళ్లాడు. మేడ మీదకు వెళ్ళండి, అక్కడ మా చెల్లాయి ఉంది, ఆమెతో మాట్లాడుతూ ఉండండి, నేను కారు బాగు చేయించి వస్తాను. వారెవరో నాకు తెలియదండి. I'm sorry, రండి పరిచయం చేస్తాను. ఇద్దరూ మెట్లెక్కుతున్నారు. ఈ మధ్య మా ఇంట్లో ఘోరమైన ప్రమాదం జరిగింది. మా చెల్లాయి కూతురు ఒక యాక్సిడెంట్లో పోయింది. మా చెల్లాయి ఆ దిగులుతో మంచం పట్టింది. సరిగ్గా మీతో మాట్లాడకపోవచ్చు, అన్యదా భావించకండి. ప్రమాదం జరిగిన విషయం తెలుసు. ఎలా జరిగిందా ప్రమాదం? ఎవరి కారు కిందో పడిపోయింది. ఎవరి కారు? అదే తెలియడం లేదు. ప్రమాదం సాయంకాలం 6 గంటలకు జరిగింది. పోలీస్ స్టేషన్కి మాత్రం 7:30 ప్రాంతంలో ఎవరో ఫోన్ చేసి చీఫ్ సెక్రటరీ గారు అబ్బాయి మా శోభకు డాష్ ఇచ్చి వెనక్కి తిరిగి చూడకుండా టాప్ స్పీడ్లో వెళ్ళిపోయాడట. ఆ ఫోన్ చేసిందెవరు? అది తెలీదు. చీఫ్ సెక్రటరీ గారు అబ్బాయి మీకు తెలుసా? కొద్దిపాటి పరిచయం ఉంది. కుర్రాడు చాలా మంచివాడు. నాకు తెలిసినంతవరకు వ్యసనపరుడు కాదు. బాగా చదువుకున్నాడు. అలాంటి వాడు ఇలాంటి యాక్సిడెంట్ చేశాడంటే నాకు నమ్మకం కలగడం లేదు.
కానీ అతన్ని అరెస్టు చేశారని విన్నాను. అవును, ఎవడో ఆకాశరామన్న పోలీస్ స్టేషన్కి చేసిన ఫోన్ ఆధారంగా అతన్ని అరెస్టు చేశారు. మా బావగారికి మాత్రం అతని మీదే ఎందుకో అనుమానం. అతను ఎప్పుడన్నా ఈ బంగ్లాకొచ్చాడా? నాకు తెలిసినంతవరకు లేదు. పోనీ మీ మేనకోడలికి అతనికి పరిచయం ఉందా? ఉంది. ఐజీ గారమ్మాయి మాధురింట్లో పరిచయం అయ్యారట. పరిచయం అంటే మరోలా భావించకండి. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా? ఆ విషయం నేను చెప్పలేను. మెట్లన్నీ ఎక్కి శాంతి చిత్ర గదిలోకి వచ్చారు. శాంతి బెడ్ మీద పడుకునుంది. నిద్రపోవడం లేదు. ఎదురుగా గోడకి తగిలించున్న ఫోటో వైపు చూస్తూ ఉంది. చైతన్య ఫోటో వైపు చూసింది. ఫోటోకి దండవేసింది. ఆ ఫోటోలో అమ్మాయే శోభారాణి అయి ఉండొచ్చు. చైతన్య ఫోటోని పరికించి చూసింది. ఆ అమ్మాయి కళ్ళల్లో ఏదో నిషా ఉంది. బాగా స్పీడు లైఫ్ని ఆకాంక్షించే మగువలా ఉంది. ఏ విషయాన్ని, చివరికి తన జీవితాన్ని కూడా అంత సీరియస్గా తీసుకునే మనిషిలా లేదు. శోభారాణి ఫోటోకి కాస్త దూరంగా బోళాశంకర మంత్రిగారి పెద్ద ఫోటో ఉంది. మనిషి పేరుకు తగ్గట్టు లేడు. ఛాన్సు దొరకాలే గాని దొరికితే హిట్లర్లా రోజుకి వేల మందిని చంపి పారేసేంత క్రూరత్వం ఆ ముఖంలో ఉంది. కరుణ, ప్రేమ, దయ ఆ ముఖంలో ఎక్కడా లేవు. ఈయన చాలా మర్డర్లు చేసుండాలి. మర్డర్ అంటే కత్తితో పొడిచిగాని పిస్టల్తో కాల్చిగాని చంపడం కాదు. తను దేశ పాలకుడు కాబట్టి తప్పుడు సిద్ధాంతాలతో అడ్డదారులతోకి చాలామంది ప్రజల జీవితాల్ని పరోక్షంగా నిలువునా కాల్చి పారేసుంటాడు. ఇలాంటి వాడి జీవితాన్ని, పిచ్చి సిద్ధాంతాల్ని విశ్వనాథ్ విమర్శిస్తూ ఈయనకు సంబంధించిన చాలా రహస్యాల్ని పత్రికల్లో రాసుండొచ్చు. చైతన్యకు అప్పుడే ఫ్లాష్లా ఒక దృశ్యం కనిపించి క్షణంలో మాయమైపోయింది. విశ్వనాథిని చంపించడానికి ఈయన ప్లాన్ చేసుంటాడు. అది బెడిసికొట్టి కూతురు చనిపోయి ఉండొచ్చు. కానీ దీన్ని రుజువు చేయడం ఎలా? చైతన్య దృష్టి గోడకి ఆంచి ఉన్న టీవీ మీద పడింది. టీవీ మీద ఎవరిదో చిన్న ఫోటో వెల్లకిల్లా పడుంది. చైతన్య ఆ ఫోటోనే పట్టి పట్టి చూస్తూ ఉంటే గ్రామసింహ ఆమె దగ్గరగా వచ్చాడు. ఈ ఫోటో? ఆమె అర్ధోక్తిలో ఆగిపోయింది. మా బావగారి పర్సనల్ డ్రైవర్. ఇతనిప్పుడు ఎక్కడున్నాడు? లేడు, చనిపోయాడు. Flash flash. Chaitanya తలలో ఏవేవో దృశ్యాలు కనిపించి క్షణంలో మాయమైపోయాయి. ఎలా చనిపోయాడు? యాక్సిడెంట్. చైతన్య ఉలిక్కిపడింది. కొన్నాళ్ల క్రితం ఇతనే తనని సమీరను ట్యాక్సీలో బుక్ స్టాల్ నుంచి తన బంగ్లాకి తీసుకొచ్చాడు. బంగ్లా కొంత దూరం ఉందనగా ట్యాక్సీ ఆపించి తను సమీర ట్యాక్సీ దిగి బంగ్లాకు వెళ్లారు. అతన్ని వెనక్కి పొమ్మంటే ముందుకే వెళ్లి తమ బంగ్లా దగ్గర టర్న్ తిరిగి ఎదురుగా వస్తున్న లారీని ఢీకొని అక్కడికక్కడే చనిపోయాడు. అప్పుడు అతను ఇలా లేడు, తలంతా నెరిసిపోయింది. లారీని గుద్దుకుని చనిపోయాడు కదూ అంది చైతన్య. అవును, మీకు తెలుసా? ఆ ట్యాక్సీలో మేమొచ్చాం. కానీ అప్పుడు అతని తలంతా నెరిసిపోయింది. తలకి రంగు వేసుకున్నాడా? లేదు, సహజంగానే నెరిసిపోయింది. అది ఒక్క రాత్రిలో.
ఒక్క రాత్రిలో నల్లని జుట్టు అంత సడన్గా నెరిసిపోయిందా? ఏ రాత్రో చెప్పగలరా? మా మేనకోడలు శోభారాణికి యాక్సిడెంట్ అయిన మరుసటి రోజే. చైతన్య విస్తుపోయింది. శోభారాణి యాక్సిడెంట్లో చనిపోతే ఈ డ్రైవర్ జుట్టు ఇంత అకస్మాత్తుగా ఒక రాత్రిలో నెరిసిపోవడమేమిటి? చైతన్య ఫోటో వైపు మరోసారి చూసింది. బహుశా ఈ డ్రైవర్కి శోభ మరణం గురించి చాలా విషయాలు తెలిసి ఉండొచ్చు. కానీ అతనిప్పుడు ఈ లోకంలో లేడే. బెడ్ మీద పడుకునున్న శాంతి చిత్ర తల పక్కకు తిప్పి చూసింది. అన్నయ్య సంగ్రామసింహ, అతని పక్కన అమ్మాయి. ఆ అమ్మాయి ఎవరో ఆమెకు అర్థం కాలేదు. ఎవరన్నయ్యా ఆ అమ్మాయి? చైతన్య ఆమె వైపు చూసింది. వయసు 50 ఏళ్లుండొచ్చు. కూతురు పోయిన విచారంలో ఆమె పూర్తిగా శుష్కించిపోయినట్టుంది. సంగ్రామసింహ శాంతి చిత్ర దగ్గరకు వచ్చాడు. అతని వెనకాలే మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ చైతన్య కూడా ఆమె బెడ్కి దగ్గరగా వచ్చింది. ఆమె పేరు చైతన్యట, జస్టిస్ జగన్నాథం గారు అమ్మాయట. శాంతి చిత్ర సైగ చేసి ఆమెను తన దగ్గరగా రమ్మంది. చైతన్య ఆమె బెడ్కి మరీ దగ్గరగా వచ్చింది. కూర్చోమ్మా. చైతన్య ఆమె ముఖంలోకి చూస్తూ బెడ్ అంచు మీద కూర్చుంది. శాంతి చిత్ర ఆమె వైపే కన్నార్పకుండా చూస్తూ ఉంది. చైతన్య కూడా ఆమె వైపే చూస్తోంది. ఇందాక ఫోన్ చేశావు కదూ? చైతన్య తల ఊపింది. నువ్వు విశ్వనాథ్ తరపున వాదిస్తున్నావట? అవునండి. కానీ ఆ విషయం ఏం చెప్పకుండా మా కుటుంబ విషయాలు అడిగావేం? ఏమో నాకే తెలీదండి. మీ పేరు శాంతి చిత్ర అని వినగానే నాకు ఏవేవో సంఘటనలు గుర్తుకొచ్చాయి. ఏంటా సంఘటనలు? తెలీదు. కానీ మీ పేరు ఎక్కడో ఎప్పుడో ఎలానో విన్నట్టు గుర్తు. నా పేరే కాకుండా మా నాన్నగారి పేరు, అమ్మగారి పేరు, మా మామగారి పేరు, వారికి పడిన శిక్ష గురించి అన్నీ చెప్పావు. అవన్నీ నీకెలా తెలుసు? తెలీదు. ఎందుకో నాకు అలా అనిపించింది. అనిపించిందా? లేక ఈ విషయాలన్నీ సేకరించి రేపు కోర్టులో బయట పెట్టాలనుకున్నావా? చైతన్య విస్తుపోతూ శాంతి చిత్ర వైపు చూసింది. ఆ విషయాలు నేను కోర్టులో పెట్టడం వల్ల ఈ కేసుకొచ్చే లాభం ఏముంటుందండి? అది నీకే తెలియాలి. సారీ, ప్రమాణం చేసి చెప్తున్నాను. నేను వాదించే కేసుకి మీ గురించి, మీ కుటుంబ విషయాల గురించి అడిగిన దానికి ఎలాంటి సంబంధమూ లేదు. అయితే ఎందుకు అడిగినట్టు? మీరు నాకు బాగా పరిచయమైన వారన్నట్టు అనిపించింది. నీకు చూస్తే నిండా 25 ఏళ్ళు కూడా ఉండవు. నేను నీకు ఎలా పరిచయం అనుకున్నావమ్మా? అదే నాకు తెలియడం లేదండి. మిమ్మల్నే కాదు, మీ అన్నయ్య గారిని చూడగానే మీ పేరు సంగ్రామసింహ అని కూడా అడిగాను. సంగ్రామసింహ చైతన్య దగ్గరకు వచ్చాడు. శాంతి చిత్ర వైపు చూస్తూ, అవును శాంతి, నన్ను చూడగానే ఈమె మీ పేరు సంగ్రామసింహ అని అడిగింది అన్నాడు. అతని పేరు కూడా తెలుసుకున్నావన్నమాట అంది శాంతి చిత్ర నిట్టూర్పు విడుస్తూ. నాకేం తెలీదండి. అతని కుడి చేతికి 6 వేళ్లున్నాయి. చొప్పున ఆయన ఎడం చేతి వైపు కూడా చూశాను. ఆ చేతికి 6 వేళ్లే ఉన్నాయి.
12 వేళ్లున్నాయని అతని పేరు సంగ్రామసింహ అయ్యుండాలనుకున్నావా? చూడమ్మా, నువ్వు విశ్వనాథ్ వైపున వకాల్తా పుచ్చుకుని కోర్టులో వాదిస్తున్నావు. నీకు కావాలంటే నీ పరిశోధన మరోలా చేసుకోగాని ఇలా మాయమాటలు చెప్పి మా కుటుంబం గుట్టుమట్లు లాక్కమ్మా. చైతన్యకు కళ్ళనీళ్ల పర్యంతమైంది. నేను నిజం చెప్తున్నానండి, మీ ఇంటికి రావడానికి ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదు. మీరు అంత మాట అన్నారు కాబట్టి మీకు ఒక విషయం చెప్తున్నాను. మీరు నమ్మినా నమ్మకపోయినా ఆ విషయం నిజం అయినా కాకపోయినా చెప్తున్నాను. ఏంటా విషయం? మీకు పూర్వజన్మ పరజన్మల మీద నమ్మకం ఉందా? శాంతి చిత్రగాని సంగ్రామసింహ గాని వెంటనే సమాధానం చెప్పలేదు. చైతన్య మళ్ళీ అడిగింది. లేదు అన్నాడు సంగ్రామసింహ. మీకు? అంది చైతన్య శాంతి చిత్ర వైపు చూస్తూ. తెలీదు. నీకుందా అని ఎదురు ప్రశ్న వేసింది శాంతి చిత్ర. చెప్పలేను, కానీ కొన్ని కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే జన్మలనేవి ఉన్నాయేమో అనిపిస్తోంది. ఏంటా సంఘటనలు? నాకు ఒకసారి ఒక కల వచ్చింది. ఒకసారి కాదు, చాలాసార్లే వచ్చింది. ఆ కల వచ్చినట్టే కొన్నాళ్ల తర్వాత ఆ కలలో కనిపించిన వ్యక్తినే పెళ్లి చేసుకున్నాను. మాకిద్దరు పిల్లలు కలిగారు. నా భర్త అంటే కలలో పెళ్లి చేసుకున్న భర్త దేశభక్తుడు కావడం వల్ల డబ్బంతా దేశభక్తులకే ఖర్చు చేసేవారు. చివరికి మా కుటుంబం దాదాపు చితికిపోయింది. అప్పుడు నా భర్త కళ్ళు తెరిచారు. పిల్లవాళ్లు పెద్దవాళ్ళు అయిపోతున్నారు. వాళ్ళ కోసమన్నా డబ్బు గడించాలని వచ్చిన కేసునల్లా చేపట్టారు. చివరికి నిర్దోషుల్ని కూడా దోషులుగా వాదించి వాళ్లకు శిక్ష పడేట్టు చేశారు. అలాంటి నిర్దోషిని ఒక ఆయన్ని ఉరికంబం కూడా ఎక్కించారు. ఉరి తీయబడ్డ మనిషి తాలూకా మనుషులెవరో ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేశారు. చావు తప్పింది గాని వాళ్లు విసిరిన కత్తి మాత్రం ఆయన చేతికి తగిలి పెద్ద గాయమైంది. నాకిక జీవితం మీద విరక్తి పుట్టింది. మనోవ్యధతో మంచం పట్టాను. అప్పుడే నా కొడుక్కి పెళ్ళయింది. కూతురికి మాత్రం ఇంకా పెళ్లి కాలేదు. అదే బెంగతో నేను కూడా చనిపోయాను. ఇదంతా మీకొచ్చిన కల అన్నాడు సంగ్రామసింహ. అప్పుడు కల అనుకున్నాను, కానీ ఆ కలంతా నిజమని ఇప్పుడు తెలుసుకున్నాను. సంగ్రామసింహ భుజాలు ఎగరేశాడు. ఆ మీ కలకు మాకు సంబంధమేమిటి? నా కొడుకు పేరేంటో తెలుసా? సంగ్రామసింహ. సంగ్రామసింహ చిత్రంగా చైతన్య వైపు చూశాడు. కూతురి పేరు శాంతి చిత్ర అన్నాడు సంగ్రామసింహ హేళన చేస్తున్నట్టు. మీరు నమ్మరని నాకు తెలుసు. మీ భార్య పేరు శారద అని నేనిప్పుడు చెప్పినా అది కూడా నేను తెలుసుకునే వచ్చి ఇప్పుడు చెప్తున్నానని మీరు అనుకోవచ్చు. మీరు చిన్నతనంలో ఎలా ప్రవర్తించేవారో ఆ విషయాలు చెప్పినా మీరు నమ్మకపోవచ్చు. చిన్నతనంలో నిన్ను బుజ్జి బాబు అని పిలిచినట్టు గుర్తు. శాంతిని అమ్ములు అని పిలిచేదానని జ్ఞాపకం. శాంతికి సగ్గుబియ్యం పాయసం అంటే ఇష్టం. మీకు మసాలా వడలంటే ఇష్టం. మీ నాన్నగారికి మైసూర్పాకంటే ఇష్టం. ఆయన రోజుకి ఓ 25 సార్లైనా టీ తాగేవారు. ఆ టీలో పాలు వేసుకునేవారు కాదు, ఒట్టి డికాషన్ మాత్రం తాగేవారు. శాంతి చిత్ర, సంగ్రామసింహ ఒకరి మొహలొకరు చూసుకున్నారు. మరో ముఖ్యమైన విషయం కూడా గుర్తుంది సంగ్రామ్. మీరు హై స్కూల్లో చదివే రోజుల్లో మీ స్కూలు లెక్కల మాస్టర్ గారు అమ్మాయిని ప్రేమించారని మీ నాన్నగారు నిన్ను చితకబాదారు. ఆ స్కూల్లో మానిపించి మరో ఊరికి పంపించేసి అక్కడ చదివించారు. సంగ్రామసింహ నోరావలించి అలానే చైతన్య వైపు చూస్తూ ఉండిపోయాడు.
కేవలం లెక్కల మాస్టర్ గారు అమ్మాయిని ప్రేమించాడని నాన్నగారు సంగ్రామ్ని మరో ఊరు పంపించేశారా? కాదు, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఆ అమ్మాయిని కొడితే ఆ చిన్నపిల్ల నూతిలో పడి చనిపోయింది. సంగ్రామ్ సింహ శాంతి చిత్రాల తల మీద ఒకేసారి పిడుగుపడ్డట్టయింది. ఆమె చెప్పిన విషయాలన్నీ నిజమే. అంటే అప్పుడు చనిపోయిన తమ తల్లి భావన ఇప్పుడు ఈ అమ్మాయిగా జన్మించిందా? నమ్మొచ్చా, నమ్మకూడదా? వాళ్ళిద్దరి నోటి నుంచి మాట్లేదు. మీ నాన్నగారు ఉరిశిక్ష వేయించింది మీ మామగారైన బాలయ్య గారికే. బాలయ్య గారు నిర్దోషని ఆయనకు తెలుసు. అయినా డబ్బు కోసం నిర్దోషికి శిక్ష వేయించారు. బహుశా ఆ పశ్చాత్తాపంతోనే అనుకుంటా. బాలయ్య గారు అబ్బాయి శంకర్ గారితో నీకు వివాహం చేసి ఉంటారు. చాలాసేపటి వరకు శాంతి గాని సంగ్రామ్ గాని మాట్లాడలేదు. జన్మలు ఉన్నాయన్నట్టు ఇంత ఖచ్చితంగా మా గురించి చెప్పారే, మరి మా నాన్నగారు చిరంజీవి గారు కూడా మరో జన్మెత్తుంటారని మీకు అనిపించలేదా? అనిపించింది. ఆయన కూడా తెలుసు. ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారో ఎలా ఉన్నారో కూడా తెలుసు. శాంతి చప్పున లేచింది. చైతన్య చేతులు పట్టుకుంది. ఎక్కడ ఎక్కడ ఎలా ఉన్నారమ్మా, ప్లీజ్ చెప్పవు? చైతన్య నిట్టూర్పు విడిచింది. చెప్తే నమ్ముతారా? నువ్వు చెప్పిన విషయాలన్నీ నమ్మాం, ఈ విషయం నమ్మమా? ప్లీజ్ చెప్పమ్మా అని బ్రతిమలాడాడు సంగ్రామ్ సింహ. చెప్పాలా వద్దా అని క్షణం ఆలోచించింది. చెప్తే వీళ్లు నమ్ముతారా? ఇంతవరకు తను ఈ బంగ్లాకొచ్చింది ఏదో రహస్యాల్ని వాళ్ల గురించి తెలుసుకునేందుకు వచ్చిందని అనుమానించారు. ఇప్పుడు విశ్వనాథ్ పేరు చెప్తే నమ్ముతారా? విశ్వనాథ్ నిజానికి విశ్వనాథ్ ఎవరో తనకే సరిగ్గా తెలీదు. పూర్వజన్మలో విశ్వం తను భార్యాభర్తలంటే ఎవరు నమ్ముతారు? ప్రస్తుతం జీవితాలు భారమై ఏదో విధంగా ఈ జన్మలో ఈ బ్రతుకులిలా సాగిపోతే చాలనుకునే మనుషులకి ఈ జన్మల గురించి చెప్తే తనని ఓ పిచ్చిదాన్లా చూస్తారు. కడుపు నిండా ఇంత తిండి దొరికి ఉండేందుకింత గూడు, జీవితాలకి ఓ రక్షణ ఉన్న దేశంలో అయితే ఈ ప్రాణమేంటి, ఈ ఆత్మేంటి, ఈ ప్రాణుల్లో ఉన్న ఆత్మ చైతన్యమేమిటి అనే ఆలోచనకి విలువిస్తారు గాని గర్భ దారిద్ర్యంతో నలిగి నశించిపోతున్న ఈ దేశంలో ఈ పూర్వజన్మల మీద ఎవరు పరిశోధనలు చేస్తారు? దేవుణ్ణే నమ్మని రష్యా లాంటి దేశాల్లో అయితే ఈ జన్మల మీద పరిశోధనలు చేస్తారు. బహుశా రష్యా దేశమే ఈ జన్మ సిద్ధాంతాన్ని ఎప్పటికైనా విప్పి చెప్పగలుగుతుందేమో. ఇంతలో బోళాశంకర మంత్రిగారు వచ్చారు. చైతన్యం వైపు పరిశీలనగా చూశాడు. ఎవరి అమ్మాయి అన్నట్టు. జస్టిస్ జగన్నాథం గారు అమ్మాయి బావగారు అన్నాడు సంగ్రామ్. బోళాశంకర్ మంత్రిగారి కోపం తారాస్థాయిని అందుకుంది. ఎవరిని లోపలికి రానిచ్చారు? చైతన్య నిశ్చేష్టురాలైపోయింది. సంగ్రామ్ మధ్యలో కలిగించుకున్నాడు. నేను తీసుకొచ్చాను అన్నాడు. మీరా? ఆయనకు కోపమైతే వచ్చింది గాని బావమరిదిని ఏమనలేక చైతన్యం వైపు తిరిగి, చూడమ్మా, ఇంకెప్పుడూ ఇంటికి రావద్దు, వెళ్ళు అని కోపాన్ని అణిచిపెట్టుకుని అన్నారు. చైతన్య తలంచుకుని వెళ్ళిపోయింది. వెళ్లే ముందు టీవీ మీదున్న డ్రైవర్ ఫోటోని తీక్షణంగా చూసి వెళ్ళిపోయింది.
బోళాశంకర మంత్రిగారు తనని నిందించారని చైతన్య బాధపడనూ లేదు, సిగ్గుపడనూ లేదు. తనకొచ్చిన కల నిజమే అయ్యి, తను క్రితం జన్మలో భావనయ్యి, తన భర్త చిరంజీవయ్యుండి ఈ జన్మలో ఆ చిరంజీవే విశ్వనాథగా జన్మించుంటే ఆ చిరంజీవి మీద ద్వేషమే బోళాశంకర మంత్రి గారు అలా తనని నిందించినట్టు చేసుంటుందేమో. ఆయన తనని ఆయన బంగ్లా నుంచి పొమ్మణం అందుకేనేమో. విశ్వనాథ్ మీద శాంతి చిత్రకు గాని సంగ్రామ్ సింహకు గాని ఎలాంటి కోపం ఉన్నట్టు లేదు. పైగా ఆయన్ని సంగ్రామ్ పొగిడాడు కూడా. కాని శంకర మంత్రిగారొక్కరికి మాత్రమే ఎందుకు కోపమంటే తన తండ్రిగారైన బాలయ్యకు నిష్కారణంగా ఉరిశిక్ష వేయించినందుకేమో. అమ్మా! పిలుపు విని చైతన్య వెనక్కి తిరిగి చూసింది. సంగ్రామ్ సింహ. సారీ అమ్మా, ఇంటికొచ్చిన వారిని బావగారు ఇలా అవమానించినందుకు నేను చాలా బాధపడుతున్నాను అన్నాడు సంగ్రామ్. చైతన్య చిరునవ్వు నవ్వింది. It's all right, పర్వాలేదులేండి. సంగ్రామ్ ఏదో చెప్పాలని ఆతృత పడుతున్నాడు. కానీ ఆమె ముఖంలోకే చూస్తూ తటపటాయిస్తున్నాడు. ఏంటండి, ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? మీరు నన్ను అండి మీరు అనకుండా ఉండరా? ఎందుకు? ఇందాక మీరు చెప్పిన పూర్వజన్మ విశేషాలు నిజమే అయితే మీరు నాకు అమ్మ అవుతారు. ఏ తల్లైనా కొడుకుని అండి అంటుందా? చైతన్య చిరునవ్వు నవ్వింది. పూర్వజన్మలో తల్లిని కావచ్చు, కానీ ఇప్పుడు మీరెవరో నేనెవరో. అదీగాక మీరు నాకంటే వయసులో చాలా పెద్దవారు. ఇప్పుడు పెద్దవాణ్ణి కావచ్చు, కానీ క్రితం జన్మలో మీరు జన్మనిచ్చిన తల్లిగారు. చైతన్య మళ్లీ చిరునవ్వు నవ్వింది. జన్మల్ని మీరిప్పుడు నమ్ముతున్నారా? నా చిన్ననాటి విషయాలు అంత వివరంగా చెప్పిన తర్వాత ఎలా నమ్మకుండా ఉండగలను? కానీ ఆ మీ చిన్ననాటి విషయాలు నేను ఎక్కడో సేకరించి మీకు చెప్పుండొచ్చుగా. ఎంత సేకరించినా అంత ఖచ్చితంగా చెప్పలేరుగా. ఏమో, లాయర్ని, అబద్ధాలు చెప్పడం మాకు వృత్తిరీత్యా సంక్రమించిన జాడ్యమేమో. అంత మాట అనకండి, మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు అలా అనిపించడం లేదు. లాయర్ల ముఖాలు అలానే ఉంటాయి. ప్లీజ్ మిమ్మల్ని మీరు కించపరుచుకోకండి అని క్షణమాగి, అవును, నాకు విషయం అర్థం కావడం లేదు. మీ పూర్వజన్మ విషయాలు మీ ఒక్కరికే గుర్తున్నాయి, కానీ మాకు మీ గురించి ఏమీ తెలియడం లేదు. ఎందువల్ల? ఏమో, నాకు తెలిస్తే కదా మీకు చెప్పేది. బహుశా ఏ నూటికో కోటికో ఒకరికి పూర్వజన్మ వాసనలు అలా మిగిలిపోతాయనుకుంటాను. ఒక మాట అడుగుతాను, ఏమనుకోరు కదూ? ఏంటి? పూర్వజన్మ విషయాలు చెప్పారు అంటే మీకు గత విషయాలు ఎలాగో తెలుస్తూ ఉంటాయి. మరి భవిష్యత్తు కూడా మీకు తెలుస్తుందా? ఖచ్చితంగా చెప్పలేను, కానీ అప్పుడప్పుడు తెలుస్తూ ఉంటుంది. ఆ మాట ఎందుకు అడిగారు? అబ్బే, ఏం లేదు, ఏం లేదు, ఊరికే అడిగాను. చైతన్య చిరునవ్వు నవ్వింది. మీరు ఊరికే అడగలేదు. శోభని హత్య చేసిన మనిషికి శిక్ష పడుతుందా, అసలు దొరుకుతాడా అని మనసులో అనుకున్నారు కదూ? సంగ్రామ్ సింహ విస్తుపోతూ చైతన్య వైపు చూశాడు.
అవును, తను అనుకుందదే. ఈమెకు థాట్ రీడింగ్లో ప్రత్యేకమైన శిక్షణగాని ఉందా? లేదు అంది చైతన్య. సంగ్రామ్ మరింత ఆశ్చర్యపోయాడు. ఏంట్లేదు అన్నాడు ఏం తెలియనట్టు. థాట్ రీడింగ్లో శిక్షణ. సంగ్రామ్ క్షణంసేపు అలానే నోరావులించి ఉండిపోయాడు. అయితే నా మనసులో అనుకున్న మాటల్ని మీరు ఎలా గ్రహించగలుగుతున్నారు? చెప్పానుగా నాకేం తెలీదని. బహుశా మన సైన్స్ ఇంకా కనిపెట్టని మరో శాస్త్రమేదో ఉందేమో. మీరు రెండు ప్రశ్నలు అడిగారు. శోభని హత్య చేసిన మనిషికి శిక్ష పడుతుందా అన్నది మీ మొదటి ప్రశ్న. దానికి నాకు సమాధానం దొరకడం లేదు. చంపినవాడు అసలు దొరుకుతాడా అనేది రెండో ప్రశ్న. హంతకుడు దొరకడు, అస్సలు దొరకడు అంది చైతన్య ఎక్కడికో చూస్తూ. దొరకడా? చైతన్య ఉలిక్కిపడింది. సంగ్రామ్ వైపు ప్రశ్నార్థకంగా చూసింది. ఏంటి దొరకపోవడం అంది. సంగ్రామ్ చైతన్య వైపు విస్తుపోతూ చూశాడు. హంతకుడు అసలు దొరకడనన్నారు. చైతన్య నిట్టూర్పు విడిచింది. మెకానిక్ వచ్చాడు. కారుకేమీ ట్రబుల్ లేదని చెప్పాడు. సంగ్రామ్ అతని వైపు చూశాడు. నడుస్తోందా? నడుస్తోంది సార్. ఏం ట్రబుల్ లేకపోతే ఎందుకు ఆగిపోయినట్టు అనుకున్నాడు సంగ్రామ్ సింహ. బహుశా మీ అందర్నీ నేను చూడాలని ఆగిపోయిందేమో అనుకుంది చైతన్య. మరి నేను వెళ్ళొస్తానండి. మా ఇంటికొకసారి రారు. నేను మా బావగారి దగ్గర ఉండడం లేదు, విడిగా ఉంటున్నాను. ఇప్పుడు కాదు, మరొకసారి ఎప్పుడైనా వస్తాను అని చైతన్య కారెక్కి చేయి ఊపి వెళ్ళిపోయింది.